ముందు రెండు విషయాలు నేను చెప్పేది ఏమంటే, ప్రతి ఓటు కూడా కీలకం. ఏ ఓటును కూడా మనము నెగ్లెక్ట్ చేసేదానికి లేదు, ఉదాసీనంగా ఏదో పెద్ద మనిషి మాదిరి మనం మంచితనంతో వదిలేసుకోవడానికి లేదు. ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో అనకాపల్లి పార్లమెంటు తొమ్మిది ఓట్లతో ఓడిపోయింది తెలుగుదేశం పార్టీ. పార్లమెంటు తొమ్మిది ఓట్లతో ఓడిపోయింది. నాకు గుర్తుండి రెండు రాజస్థాన్లో ముఖ్యమంత్రి కావాల్సిన ఓం ప్రకాష్ రాజస్థాన్లో కావాల్సిన అభ్యర్థి ఓడిపోయాడు. పోయి పాపం ముఖ్యమంత్రి కాకపోయి వేరే మనిషి. ఈ పోస్టల్ బ్యాలెట్లలో కూడా ఒక ఓటు చిన్న తేడా సూక్ష్మంగా రెండు వందలు, ఐదు వందలు, యాభై ఓట్లు, వెయ్యి ఓట్లు, తొమ్మిది వందల ఓట్లతో శాసించే విధంగా ఈవీఎంస్లో ఆ నెంబర్ చూస్తాం. ఆఫీసర్ కరెక్ట్గా ఎంటర్ చేశాడు చూసిన తర్వాత ఆ షీట్ ఆరో టేబుల్ పోయినాక అక్కడ అభ్యర్థి అభ్యర్థి కరెక్ట్గా ఎంటర్ చేశాడో లేదో చూసుకుంటాం. దాంట్లో మనకు పెద్దగా సమస్య ఉండదు. ఇదేంటంటే ఈ ఓటు వ్యాలిడా కాదా, ఇన్వాలిడా అనే దాని మీద ఏజెంట్ చాలా జాగ్రత్తగా మనం పెంచుకునేట్టుంది. ఎందుకంటే పోస్టల్ బ్యాలెట్లలో మనకు తెలుగుదేశం పార్టీకి అత్యధిక ఓట్లు వచ్చినాయనేది మన నమ్మకం. దాన్ని మనము కార్యరూపంలోకి తీసుకొని ఆ ఓట్లను మ్యాక్సిమం మనం సంపాదించుకునే దానికి ఒక రకంగా చెప్పాలంటే దానికి మనం కాపలా, ఆ కాపలా కరెక్ట్గా చేసామా లేదా మనం రేపు మొన్నాడు జరగబోయే పోలింగ్లో మనకున్న ప్రశ్న, దాన్ని ఏ విధంగా చేయాలి. అందుకే పోస్టల్ బ్యాలెట్స్ మీద వైసీపీ వాళ్ళు కూడా భయపడి ఎలక్షన్ కమిషన్ పిటిషన్ పెట్టినారు. ఎలక్షన్ కమిషన్ కొట్టేసింది. నిన్న హైకోర్టుకు పోతే హైకోర్టు కూడా వాళ్ళ పోస్టల్ బ్యాలెట్ చూస్తేనే వణుకు పుడతా ఉంది. ఎక్కడ చూసినా కూడా ఇవన్నీ మనకు పడిండవు, ఉద్యోగస్తులంతా వ్యతిరేకంగా ఓట్లు వేసినారు అని భయపడిపోయి రకరకాల ప్రయత్నాలు చేసి అన్నీ విఫలమైనారు. హైకోర్టు కూడా పోయినారు, హైకోర్టు కూడా కొట్టేసింది. సజ్జల రామకృష్ణారెడ్డి గారి స్టేట్మెంట్ చూస్తుంటాం మనం, రూల్స్ లేవు ఏమి లేదు తెగబడండి అంటే తెగబడితే ఇక్కడ గాజులు తోడుకొని ఎవరు లేరు, మనం తెగబడాలి అని అది వేరే విషయం.
అంత సులభం కాదు కనబడి మీరు ఏదంటే చేయండి. ఎలక్షన్ కమిషన్ దానికి కూడా కొన్ని పద్ధతులు విధానాలు ఉంటాయి. ఈసారి ఎప్పుడూ లేనంత భద్రత కూడా పటిష్టం చేశాం. ఎందుకంటే తాడిపత్రి కానీ, ఇక్కడ మా పల్నాడు జిల్లాలో కానీ, కొంతమేర కడపలో కానీ, ఇంకా కొన్ని కొన్ని చోట్ల జరిగిన గొడవలు ఇవన్నీ చూసి ఎలక్షన్ కమిషన్ కూడా నిబంధనలు కఠినం చేసింది. రెండోది బందోబస్తు కూడా ఎక్కువ పెట్టింది. దీంట్లో మనకు రూల్స్ ఉంటాయి, అయినా మనకు పడిన కరెక్ట్గా పడిన ఓటును మనం సాధించుకోవాలి. దాంట్లో ఎట్టి పరిస్థితుల్లో ఉదాసీనంగా ఉండేదానికి లేదు. ఆ కౌంటింగ్ ఏజెంట్లు ఎవరైతే పోస్టల్ బ్యాలెట్లో ఉన్నారో, కనీసం అంటే ఒక్కొక్క నియోజకవర్గంలో యావరేజ్ మా కడప నియోజకవర్గం ఐదు వందలు ఐదు వందలు పెట్టి టేబుల్ తెచ్చమని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. అది ఎలక్షన్ కమిషన్ నుంచి ఈరోజు సాయంత్రానికో అని ఆర్డర్ ఉంది. ఏది ఏమైనా పోస్టల్ బ్యాలెట్లు చాలా కీలకం అంటే చాలా కీలకం. దాన్ని మనం అందరం కూడా పటిష్టంగా తీసుకుంటేనే ప్రతి ఓటు మనకు న్యాయంగా చట్టపరంగా పడిన ప్రతి ఓటును మనం సాధించుకునే దానికే ఈ చిన్న ట్రైనింగ్ ప్రోగ్రాం పెట్టాం. ఇది ఈ ఐదు పార్లమెంట్లకు సంబంధించింది. ఇది అయిపోయిన తర్వాత మీకు అందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేసాం. భోజనం చేసి అందరూ కూడా ఈ ట్రైనింగ్ పూర్తిగా అవగాహన చేసుకొని రేపు ఈ కౌంటింగ్లో దీన్ని అనుసరించాల్సిందిగా మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ అందరికీ నమస్కారం.